వేతనాలు ఎన్నడూ కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అవస్థలు. వైద్య శాఖలో ముప్పై వేల మందికి రెండు నెలలుగా బాకీ. అంగన్వాడీ టీచర్లు ఆయాలేదు అదే పరిస్థితి. కుటుంబాలు గడిచే పరిస్థితి లేదని ఆవేదన. మధ్యాహ్న భోజనంలో ఏడు నెలలుగా పెండింగ్ అంటూ రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందడం లేదు. అయిపోయినా ఇచ్చుకపోయినా ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ ఒకటో తారీఖున జీతం వేస్తున్నామని చెప్పి ప్రభుత్వంలో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పాపం వీళ్ళని ఎందుకు వీళ్ళని బాధ పెట్టుకుంటారు, బాధ పెడతారు. వీళ్ళని తీసుకునేటప్పుడు ఏమో ఒక రకంగా తీసుకుంటారు, వీళ్ళని కంప్లీట్ గా అసలు రెగ్యులరైజ్ చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తాం, అన్ని ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పి వాళ్ళని మభ్యపెట్టారు. చివరికి ఇలా అసలు ఉద్యోగస్తుల కంటే కూడా ఎక్కువ కష్టపడేది వీళ్ళే. మళ్ళా గ్యారంటీగా చెప్తా ఉన్నా నేను, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉంటారో, వాళ్ళ ఆఫీసర్లు ఉంటారో వాళ్ళకంటే ఎక్కువ కష్టం పడేది ఈ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు. సో వీళ్ళని ఇది దీన్ని ఏమంటారు అంటే శ్రమ దోపిడీ అంటారు. నూటికి నూరు శాతం అన్ని రకాల దోపిడీలు ఉంటాయి కదా, ఇది ఒక టైప్ దోపిడీ, ఇది శ్రమ దోపిడీ. వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా, నెలల తరబడి జీతాలు ఇయ్యకుండా వాళ్ళతో పని చేయించుకుంటే శ్రమ దోపిడీ కాక ఇంకేమంటారు? వాళ్ళ కుటుంబాలు ఎట్లా గడవాలి? వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలి? ఉద్యోగ భద్రత లేకపాయే, చేస్తా అన్న రెగ్యులరైజ్ చేయకపాయే, జీతాలు టైంకి ఇవ్వకపాయే, ఎట్లా బతకాలి వాళ్ళు? ఏం నమ్మకం? ప్రభుత్వమే మోసం చేస్తుందని ఎవడన్నా అనుకుంటాడా? ఏనో ప్రైవేట్ ఉద్యోగం పనిచేస్తే మన కంపెనీ నడవకనో, లేకపోతే వాని ఫ్యాక్టరీ నడవకనో, ఇంకా ఏదో సందర్భాలలో ఏదో సమయాల్లో ఏదో సమస్యలు ఉంటే జీతం ఇయ్యక ఒకటి రెండు నెలలు లేట్ అయింది అంటే ఏదో సర్ది చెప్పుకోవచ్చు. అదొక ప్రైవేటు వ్యక్తి, ప్రైవేట్ సంస్థ. ప్రభుత్వం మోసం చేస్తా అదేనా? ప్రభుత్వం ఆపుతుందా? ప్రభుత్వం దగ్గర ఉండే ఆ పైసలు టెరిటరీలా గా పైసలు ఇవ్వలేరా? ఆ ట్రెజరీలా వాళ్ళ ట్రెజరీలల్లా గా పైసలు ఉన్నాయా? మళ్ళీ గొప్ప చెప్తారు మేము ఖచ్చితంగా మొదటి తారీఖే జీతం పడతా ఉందని. మరి ప్రభుత్వ ట్రెజరీలో డబ్బులు లేవా? వీళ్ళకి జీతాలు ఇవ్వడానికి మీకు మనసు వస్తలేదా? మీకు బాధ అనిపిస్తుందా? వీళ్ళకి పే చేయలేరా? అత్యధికంగా పని చేయించుకునేది మరి వీళ్ళతోనే. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులే బాగా పనిచేస్తారు క్షేత్రస్థాయిలో. వాళ్ళ శ్రమను దోపిడీ చేసి అధికారులు పై ఆఫీసర్లకు రిపోర్ట్లు చూపించుకొని జీతాలు తీసుకొని వాళ్ళు సంతోషంగా ఉంటారు ఎట్లా? పని చేసినోడు బాధపడాలి ఎట్లా? పని చేసినోడు బాధపడాలి ఇట్లా? అదొకసారి ఆలోచించాలి. ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయకపోగా జీతాలు కూడా చక్కగా ఇవ్వకపోవడం ఏందా? ఇది కూడా చేత కాకపోతే కుటుంబాలు గడిచే పరిస్థితి లేదని ఆవేదన కనిపిస్తలేదా? చెప్తలేరా? ఇంకేం చెప్తారు? ఇంకేం కావాలి?